Hi friends, welcome back to my channel. So ఈ ఛానల్లో వచ్చేసి నేను వ్లాగింగ్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. Day in my life videos అనేది చేస్తూ ఉంటాను. సో ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇంకా నేను వాకింగ్కి వెళ్ళేసి వచ్చేసిన తర్వాత ఒక కప్ టీ తాగేసిన తర్వాత పాపకు అయితే ఉప్మా అండ్ నిమ్మకాయ పచ్చడి, ఇది వచ్చేసి వాటర్ మిలన్ జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. సో దీని తర్వాత వచ్చేసి ఇంకా మేము కూడా టిఫిన్ చేసేసిన తర్వాత ఈరోజు ఒక ఫంక్షన్ అయితే ఉందన్నమాట. ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. నేను, మా అక్క అండ్ మా బావ, మా హస్బెండ్ నలుగురం కలిసి అయితే వెళ్తున్నాము వరంగల్ దగ్గర అనమాట. సో దావత్కి అయితే వెళ్తున్నాము. తెలంగాణలో అయితే దావత్ అనేసి అని అంటారు, రిసెప్షన్ అనమాట. వరంగల్ దగ్గర కాదు, సారీ, ఇది ఆత్మకూరు దగ్గర అనమాట. యాదగిరిగుట్ట బ్యాక్ సైడ్ ఉంటుంది అక్కడ అనమాట. సో అక్కడికైతే మేము అందరం కలిసి వెళ్తున్నాము రిసెప్షన్కి ఆఫ్టర్నూన్. కానీ చాలా అయితే చాలా ఎండలు ఉన్నాయి. వెళ్తున్నాము తెలంగాణ దావత్ అనేసి ఒక రిసెప్షన్కి వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి మేము తినే లంచ్ తినేది నేను ఒక షార్ట్ కూడా వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ నుంచి next day morning direct next డేకి వెళ్ళిపోదాము. ఈరోజు వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి నేను ఇంకా డైరెక్ట్ నేను మీతో లంచ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో అనేది, ఒక మంచి రెసిపీ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ప మామిడికాయ పప్పు చేస్తున్నాను, అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా జనరల్గా అయితే మనము కందిపప్పు తీసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు కొంచెం కందిపప్పు, కొంచెం ఎర్రపప్పు రెండు తీసుకున్నాను. పప్పు అయితే మామిడికాయలోకి ఇక్కడ రెండు మామిడికాయలు ఉన్నాయి కదా, ఒకటి వచ్చేసి మామిడికాయ పప్పు, ఒకటి వచ్చేసి మామిడికాయతోని రోటి పచ్చడి అనమాట. సో రోటి పచ్చడి అయితే చూపించట్లేదు, పప్పు అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది. మామిడికాయలను వచ్చేసి మామూలుగా రెగ్యులర్గా మనము కట్ చేసుకున్నట్టు కట్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద ముక్కలు కూడా ఉంటే కూడా బాగుంటుంది. కాకపోతే పిల్లలు ఇష్టపడరు అనేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. పప్పు వచ్చేసి ఫస్టే కడిగి పెట్టేసేసుకున్నాం కదా, నానుతుందనమాట. ఎందుకు ఇట్లా చేస్తే బాగుంటుందంటే ఫస్ట్ నాని తొందరగా ఉడుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ కూడా ఫామ్ కాదనమాట. మామూలుగా అయితే మనము కందిపప్పు శనగపప్పు కాంబినేషన్లో వండుకుంటాం కదా, ఈ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. పప్పు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో మనం ఇక్కడ మామిడికాయలు తీసుకున్నాం కదా, అక్కడ వచ్చేసి పాలకూర తీసుకున్నా అని చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై ట్రై చేసి చూడండి. ఎర్రపప్పు అండ్ కందిపప్పు. ఇక్కడ ముక్కలు మామిడికాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం పసుపు, ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని విజిల్స్ మన కుక్కర్ని బట్టి మనం విజిల్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను మామిడికాయ తొక్కిలోకి రోటి పచ్చళ్ళు ఉంటాయి కదా, సో అది చేద్దామనేసి ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెడుతున్నాను. అండ్ అవి అయితే కట్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి పప్పు మనకు ఉడికేలోపు ఇంకా దానికి కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అవి చేసుకోవాలన్నమాట. ఎల్లిపాయ రెబ్బలను అయితే దంచాను. ఇక్కడ వచ్చేసి పప్పు అయితే మంచిగా ఉడికిపోయిందనమాట, చాలా మెత్తగా ఉడికింది. సో దాంట్లో దానికి సరిపడా వాటర్ వేసాం కదా, కొంచెం లూజ్ కావడం కోసం అనేసి మరికొన్ని వాటర్ వేసేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు పప్పుకు సరిపడంత కారపొడి వేసుకోవాలి. అదే చూపిస్తున్నాను పప్పు ఎలా ఉడికింది అనేసి. సో మనం పప్పుకు సరిపడంత కారపొడి, నెక్స్ట్ వచ్చేసి ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మంచిగా కలిపేసేసుకున్న తర్వాత నెక్స్ట్ పప్పుకు పోపు అనేది పెట్టుకోవాలన్నమాట. పప్పుకు పోపు వచ్చేసి ఒక చిన్న కడాయి తీసుకొని దాంట్లో ఒక స్పూన్ వేసాను. పప్పులోకి మనకు ఆయిల్ అనేది ఎక్కువ అవసరం లేదు, సో ఒక స్పూన్ అయితే వేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి తాలింపు అయితే పెట్టుకుందాము. జీలకర్ర, ఆవాలు, కొన్ని ఒక రెండు మూడు ఎండుమిర్చీలు అయితే వేసుకుందాము. రెండు అయితే ఎండుమిర్చీలు వేసుకున్న తర్వాత దీంట్లో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. సో ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో వచ్చేసి కొంచెం జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి అయితే వాడడానికి ట్రై చేయండి, చాలా మంచిది, హెల్త్కు మంచిది, మంచి టేస్ట్ను కూడా ఇస్తుంది అనమాట. కొంచెం పసుపు, ఒక రెండు కరివేపాకు రెబ్బలు అయితే వేసాను. సో ఈ పో పోపు అనేది వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఉడికిచ్చి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, దాంట్లో వేసేసి ఒక టూ మినిట్స్ ఈ మూత అనేది ఇలాగే పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే ఆ పోపు అనేది పప్పుకు మంచిగా ఫ్లేవర్ పట్టడం కోసం అనమాట. సో కొంచెం మంచిగా ఉడికిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. పప్పు అనేది చాలా మంచిగా మంచి టేస్ట్ ఉంటుంది.
సో పప్పు అయితే రెడీ అయిపోయింది. తొక్కు కూడా నేను నూరేసాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అప్పడాలు వేయిస్తున్నాను. సో నేను షూట్ చేసిన ప్రతిసారి అయితే వేయిస్తున్నాను. మామూలుగా అయితే వేయించి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాను. మామూలు మనము రెగ్యులర్గా వేయించుకోవాల్సిన అవసరం లేకుండా మనకి ఎన్ని కావాల్స్తే అన్ని వాడుకోవచ్చు అనమాట. సో అదేంటో షూట్ చేసే ప్రతిసారి వేయించాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చేసి అప్పడాలు వేయిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈసారి మినప వడియాలు అయితే పెట్టానన్నమాట. అవి కూడా వేయిస్తున్నాను, చాలా బాగుంటాయి. అంటే దాని టేస్ట్ అనేది మనకు ఫ్లేవరు అండ్ ఆ వడియాల టేస్ట్ అనేది తెలియాలన్నమాట, లేకపోతే అంత నచ్చవు అని నేను అనుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి వేసేయాలి. దీనికి పెద్ద ఎక్కువ వేడి అంటే బాగా వేడిగా ఉండాల్సినంత అవసరం ఏం లేదు. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతాయి. సో మన మిరప వడియాలు కూడా రెడీ అయిపోయాయి అన్నమాట. మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. సో మీరు లంచ్లోకి ఏం చేశారనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వర్క్ల గురించి కూడా అందరు అడుగుతున్నారుగా, తప్పకుండా షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వచ్చే వీడియోలలో. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం లంచ్ అయితే లంచ్ టైం అయింది, లంచ్ చేసేద్దాము. ఈరోజు సింపుల్ మెనూ వచ్చేసి వైట్ రైస్, మామిడికాయ పప్పు, మామిడికాయ తొక్కు, రోటి పచ్చడ అండ్ అప్పడాలు, మినప వడియాలన్నమాట. నా లంచ్ ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఇంకా ఈవినింగ్ వచ్చేసి టీ పెట్టుకున్నాము. అండ్ టీతో పాటు ఇక్కడ వచ్చేసి ఒక రెండు మూడు బిస్కెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో టీ తాగిన తర్వాత
సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా వ్లాగ్ అయితే చూసారు కదా. ఈరోజు వచ్చేసి థర్స్డే అనమాట. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి మామిడికాయలు బాగా దొరుకుతాయి కదా. సో మామిడికాయలతోని మీకు నచ్చినట్టయితే మంచి చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు మామిడికాయలతోని. నేను ఈరోజు అయితే మామిడికాయ పప్పు ఒకటి చూపించాను. సో మామిడికాయతోనైతే చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు ఈ సీజన్లో. మంచిగా ఊర్లలో దొరికే మామిడికాయలు ఎవరికైనా దొరుకుతాయి కనుక స్టోర్ కూడా చేసుకోవచ్చు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను వచ్చేసి ఈరోజు మామిడికాయ పప్పు అండ్ మామిడికాయ తొక్కు అంటారు కదా, అది తొక్కు అయితే రెసిపీ అయితే షూట్ చేయలేదు, జస్ట్ నేను చేశాను అనమాట. మొన్న ఉగాది పండగకి తీసుకొచ్చిన మామిడికాయలు ఉంటే వాటితో అయితే రెసిపీస్ అయితే చేశాను ఈరోజు. ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఎవరైనా నా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.